తూర్పుగోదావరి జిల్లా మాజీ మంత్రి వేణుగోపాలకృష్ణ మరియు పార్లమెంట్ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గార్ల ప్రెస్ మీట్ పాయింట్స్. ఎన్నికలకు ముందు చంద్రబాబు కూటమి తరపున అనేక వాగ్దానాలు చేశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రజలకు సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తామని ప్రకటించారు. ఇప్పటి వరకు చేయలేదు. ఇంతకన్నా పెద్ద మోసం ఉంటుందా? గత ప్రభుత్వంలో మాజీ సీఎం వైఎస్ జగన్ సంక్షేమాన్ని క్యాలెండర్ రూపంలో ప్రకటించారు, అమలు చేశారు. దీనిపై దారుణంగా గతంలో మీరు అసత్య ప్రచారం చేశారు. అప్పట్లో తప్పు చేస్తే తప్పన్న చంద్రబాబు లక్ష కోట్లకు పైగా మొదటి ఆరు నెలల్లోనే అప్పు చేశారు. వడ్డీ లేని రుణాలు, ఫీజు రియంబర్స్మెంట్, రైతు భరోసా, కాపు నేస్తం, తల్లికి వందనం, నేతన్న నేస్తం వంటి పథకాలకు సంబంధించి ఒకటి కూడా గడిచిన ఏడు నెలల్లో అమలు కాలేదు. గత ప్రభుత్వం విద్యా వ్యాప్తికి డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. అమ్మఒడి అందక చదువుల కోసం తల్లులు అప్పులు చేయవలసి వస్తుంది.
అనే రీతిలో సూపర్ సిక్స్ హామీలకి ఎగనామం పెడుతుందా మీ ప్రభుత్వం అనే రీతిలో నిన్న మీరు కేబినెట్ లో చర్చించినటువంటి విధానం కనపడతా ఉంది. తల్లికి వందనం అన్నారు. తల్లికి వందనంలో ఎగవేసే ఎగవేసేటువంటి పరిస్థితి ఈ మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల కనపడుతుందనేటువంటి మాట. అన్నదాత సుఖీభవ, ఆడబిడ్డకు నిధి, ఉద్యోగులకు ఉద్యోగులకు పిఆర్సీ, నిరుద్యోగ భృతి, కొత్త ఏడాది కోటి కళ్లలతో ఎదురు చూస్తున్నటువంటి తల్లులకు, రైతులకు, ఉద్యోగులకు, నిరుద్యోగులకు మీరు మళ్లీ నిరాశ మిగులుస్తున్నారనేటువంటి మాట సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. నిన్న కేబినెట్ లో మీరేదైనా కొత్త నిర్ణయం తీసుకుంటారా అని ఆలోచించాం. ఆ నిర్ణయం అక్కడ కనపడలేదనేటువంటి మాట సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. దాంతో పాటుగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఈ విద్యా సంవత్సరంలో తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడంలో ఎనభై ఏడు లక్షల నలభై రెండు వేల మంది విద్యార్థులకు ఒక ఏడాదికి సుమారుగా పదమూడు వేల నూట పన్నెండు కోట్లు సహాయం చేయలేదు. విద్యార్థులు నష్టపోయారు. మీరు ఇచ్చినటువంటి మీరు తీసుకున్న ఈ నిర్ణయం ద్వారా ఏదైతే పేదరికం అనేటువంటిది విద్య ద్వారా మాత్రమే నిర్మూలింపబడుతుందో ఆ పేదరికాన్ని పెంచి పోషించేటువంటి క్రమంలో మీరు తీసుకున్న నిర్ణయం ఉందని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. యాభై నాలుగు.